ఉన్నాను. యాక్చువల్లీ మనం ఈరోజు ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం. రాజ్యాంగాన్ని రచించడం కోసం స్వాతంత్రం రావటం కన్నా ముందే 1946లో భారత రాజ్యాంగ పరిషత్ అనే కమిటీని వేశారు. ఆ కమిటీ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి స్వతంత్ర భారతదేశం కోసం ఒక రాజ్యాంగాన్ని రూపొందించింది. అన్ని దేశాల నుంచి మన దేశానికి ఏ లక్షణాలు నిర్ణయాలు అయితే సక్రమంగా ఉంటాయో అటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకుని మన కోసం మనకంటూ ఒక దిశానిర్దేశం ఉండాలని అప్పటి పెద్దలు మనందరి కోసం రాజ్యాంగాన్ని రూపొందించారు. ఇక్కడ ఒక నేను చిన్న క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. మన భారత రాజ్యాంగం దృఢ రాజ్యాంగమా, అదృఢ రాజ్యాంగమా?
రెండు. రెండు.
దృఢ రాజ్యాంగం, అదృఢ రాజ్యాంగం. Flexible or non flexible constitution?
రెండు. దృఢ, అదృఢ.
మన భారత రాజ్యాంగం flexible and non flexible constitution. ఎందుకు ఈ విధమైనటువంటి లక్షణాన్ని మన భారతదేశ రాజ్యాంగంలో పెట్టారంటే, మన భారతదేశం అనేది ఇంకా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం, పూర్తిగా అభివృద్ధి చెందిన దేశం కాదు, చెందుతూ ఉంది. అంటే మనం ప్రోగ్రెస్లో ఉన్నాం. సో అలా ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలని మనం మార్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం. అందుకనే రాజ్యాంగం అమల్లోకి వచ్చేసరికి ఆస్తి హక్కు చట్టం అనేది ఉండేది, అందరికీ తెలుసు కదా. కానీ ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి ప్రాథమిక హక్కుల్లోంచి దాన్ని తీసేసి నార్మల్ చట్టాల్లో పెట్టారు. ఎందుకు? రాజ్యాంగం కోసం చేసినటువంటి కృషిని ఈ రోజున స్మరించుకుంటాం, రాజ్యాంగ ఆమోద దినోత్సవం రోజున. ఆయన డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్. సో ఆయన మనకి ఇచ్చినటువంటి ఆ హక్కులని మాత్రమే మనం అనుభవించకుండా ఆయన యొక్క ఆశయాలను కూడా మనం పంచుకోవాలి, ఆ ఆశయాల్ని మనం పాటించాలి. అలా చేసినప్పుడే ఆయన మన కోసం పాటుపడ్డ కృషికి ఫలితం ఉంటుంది. సో ముందుగా నేను మూడు విషయాలను, ఒకటి, యువతలో చైతన్యం రావాలి. యువతలో చైతన్యం ఎందుకు? అన్ని రంగాల్లోనూ ఎందుకు? మన భారతదేశానికి ఉన్న అతిపెద్ద శక్తి ఏంటి? యువతే. సో అలాంటి మ్యాన్ పవర్ మన దగ్గర ఎక్కువ ఉంది, కానీ దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మన యువతలో కొంతమందిలో స్కిల్ లేకపోవడం ఒక ముఖ్య కారణం. సో యువతలో చైతన్యం అనేది రావాలి, యువత ముందుకు వెళ్ళాలి. అలా భారతదేశం ఎప్పుడో అభివృద్ధి చెందుతూ అని చెప్తారు కదా, ఎప్పుడో కాదు, రాబోయే తరాల్లోనే మన భారతదేశం అభివృద్ధి చెంది అభివృద్ధి చెందిన ఇది యొక్క దేశాల జాబితాలో ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో స్త్రీకి ఒక గొప్ప స్థానం ఉంది. అలాగే మన రాజ్యాంగం ద్వారా మనందరికీ ఇవ్వబడినటువంటి రిజర్వేషన్లలో కూడా స్త్రీకి ప్రత్యేక కేటాయింపులు ఉన్నాయి. అలాంటివి ఉన్నప్పుడు స్త్రీ ఇంటికే పరిమితం కాకుండా ఆమె బయటకు వచ్చి తనకంటూ ఉన్న కలలని నెరవేర్చుకోవడం కోసం, ఎందుకంటే అవకాశాలు ఉన్నప్పుడు వెనక్కి తగ్గటం ఒక ఉత్తమమైన మనిషి లక్షణం అనిపించుకోదు.